Hey guys, good morning everyone. Welcome back to our channel Thanvi multi vlogs. ఇది సండే vlog అండి. ఈరోజు నేను క్లీనింగ్ రొటీన్ ఏం చూపించకుండా జస్ట్ కిచెన్లో చేసిన ఫుడ్ అండ్ ఈరోజు ఎటు బయటికి వెళ్ళాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది వ్లాగ్లో మీరు చూస్తారు. స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. సండే కదా అని ఎర్లీగా లేవకుండా కొంచెం లేట్గా అయితే లేసాము. లేసే వరకే 8 అయిపోయింది. ఇక ఫాస్ట్గా బయట అయితే క్లీన్ చేసుకొని మాప్ పెట్టి, రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకొని మాప్ పెట్టేసి అయితే కిచెన్లోకి అయితే వచ్చానండి. వచ్చి ఇలా నైట్ నేను ఇడ్లీ పిండి కలిపి పెట్టాను. ఇప్పుడు మంచిగా ఫర్మెంటేషన్ అయిపోయింది అది. ఇప్పుడు దాన్ని నీట్గా ఇలా గంటతో సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని ఇప్పుడు నేను ఇడ్లీ పాత్రలో అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ చాలా పిండి అయితే పట్టానండి, ఒక 2-3 డేస్కి సరిపడా. సో నాకు కావాల్సినంత అయితే బయట అయితే పెట్టేసుకున్నాను. మంచిగా ఫర్మెంటేషన్ అయితే అయిపోయింది. ఇంకా చట్నీకి కావాల్సిన పుట్నాలు, పల్లీలు, కొబ్బరి అయితే అన్నీ వేయించేసుకొని ఆల్రెడీ ముందే పక్కన పెట్టేసుకున్నాను. స్టాండ్స్ నేను ఇలా హోల్స్ అపోజిట్ ఎందుకు పెట్టానంటే ఇడ్లీస్లోకి వాటర్ అనేవి రాకుండా ఉంటాయని అలా ఆపోజిట్ పెట్టి వాటర్ ముందే కొన్ని 2-3 మినిట్స్ ముందు ఇలా స్టాండ్లో ప్రీ హీట్ చేస్తాను, ఇడ్లీ స్టాండ్లో. ఆ తర్వాతే ఆ వాటర్ హీట్ అయ్యాక స్టాండ్స్ అయితే పెడతాను, ఇడ్లీ స్టాండ్స్. నేను చట్నీ మిక్సీ పట్టి తాలింపు అయితే వేసేసాను. అండ్ మరొక సైడు నైట్ కలిపిన చద్దన్నం అయితే రెడీ అయిపోయింది. ఇలా మార్నింగ్ వరకే చక్కగా తోడుకుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎండాకాలంలో చద్దన్నంని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. దీని హెల్త్ బెనిఫిట్స్ అయితే మనకి చాలా అంటే చాలా ఉన్నాయి. దీనిపైన మీకు లాంగ్ వీడియో అయితే కంపల్సరీ పోస్ట్ చేస్తానండి. ఇక్కడ రైస్ మంచిగా తోడుకుంది కదా, సో దాంట్లోకి ఇప్పుడు కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకొని నాకు కావాల్సినంత సాల్ట్ అయితే వేసేసుకొని ఇక్కడ పచ్చిమిర్చి అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇవి చాలా కారం ఉన్నాయి. ఎక్కువ స్పైసీనెస్ తినే వాళ్ళకైతే ఇవైతే బాగా సెట్ అవుతాయి పచ్చిమిర్చి. నేను స్పైసీ తింటాను, బట్ అంతలా అయితే తినలేనండి. నార్మల్ అయితే బాగానే తింటాము. ఇక్కడ మా breakfast లోకి చద్దన్నం కూడా ఇక రెడీ అయిపోయింది. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బ్రష్ అయితే చేసి ఆకలేస్తుందని ఒక 4 ఇడ్లీలు అయితే పెట్టేసుకున్నాను. మా హస్బెండ్కి కూడా పెట్టించా, తను తింటున్నాడు. సో తనతో పాటు ఇక నేను కూడా తినేస్తున్నాను. ఇంకా అమ్ము అయితే లేవలేదండి. తను లేసే వరకు 8-10 అవుద్దో ఈరోజు. నైట్ కొంచెం లేట్గా పడుకుంది. మార్నింగ్ నైట్ ఎంత లేట్గా పడుకుంటే మార్నింగ్ కూడా అంతే లేట్గా లేస్తుంది. సో నైట్ నిద్రనంతా మార్నింగ్ కవర్ చేస్తుంది. సో తనతో పాటు మేము కూడా అంతే. అమ్ముతో మేము పడుకునే వరకు నైట్ 1 or 2 అలా అవుద్ది. మధ్యాహ్నం ఫుల్గా పడుకుని 2 o'clock వరకు ఆడుతూనే ఉంటుంది. ఇక్కడ నేను breakfast అయితే కంప్లీట్ చేసి ఇక్కడ మిషన్లో అయితే బట్టలు అయితే చాలా ఉన్నాయి వేసేవి. సో ఇక్కడ డైలీ వేర్ బట్టలు అయితే వేసేస్తున్నాను. తర్వాత ఇంకా బెడ్షీట్స్ కూడా చాలా ఉన్నాయి వేసేవి.
సో అవి తర్వాత అయితే వేస్తాను. ఇక్కడ టైమింగ్ అయితే సెట్ చేస్తున్నాను. ఫైనల్లీ టైం సేవర్ అయితే సెట్ చేసుకొని 1 అవర్ 20 మినిట్స్ అయితే పెట్టాను. ఇక్కడ 11 o'clock అలా అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు కొన్ని ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెట్టాను. మాకు కీరా, వాటర్ మిలన్, బనానా, క్యారెట్, పక్కకి కొన్ని డేట్స్ అయితే పెట్టాను. అమ్మో అయితే లేసింది. లేవగానే ఇంకా మేము ఫ్రూట్స్ రెడీగా పెట్టాను కదా, ఇంకా అవే తింటా అంటూ అక్కడైతే కూర్చుంది. ఫైనల్లీ ఇక్కడ మేము ఫ్రూట్స్ అయితే తినేస్తున్నాము. సో ఫ్రూట్స్ తినేసాక కొన్ని సింక్లో బౌల్ అయితే ఉండే, సో అవన్నీ కడిగేసాను మార్నింగ్ టిఫిన్ చేసినవి. తర్వాత సింక్ కూడా టోటల్గా క్లీన్ అయితే చేశాను. ఇక్కడ మా హస్బెండ్ సండే కదా చికెన్ తీసుకొచ్చాడు. ఇది వండటానికని ముందే ఇలా ఒక బౌల్లో సాల్ట్ అండ్ పసుపు అయితే వేసి ఇలా నానబెట్టాను చికెన్ని. నేను డైరెక్ట్గా అయితే వండను చికెన్ తేగానే. 2 సార్లు చికెన్ని సాల్ట్ వాటర్లో కడిగి తర్వాత పసుపు ఉప్పు నీళ్ళలో కొద్దిసేపు అయితే నానబెట్టాక అప్పుడైతే ఇక కర్రీ అయితే వండేస్తాను. నాలాగా మీలో కూడా ఇలా ఎంతమంది వండుతారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ అయితే చేయండి. ఫైనల్గా కర్రీ అయితే వండడం కంప్లీట్ అయిపోయింది. వెజ్ పులావ్ అయితే వేసాను. ఇక 1 o'clock అలా అవుతుంది. మాకు చాలా ఆకలేస్తుందని lunch అయితే ఫినిష్ చేసేస్తున్నాం. Veg pulao chicken curry combination చాలా బాగుంటుంది కదా, మాకైతే ఇలాగే ఇష్టం. అండ్ lunch చేశాక ఇక్కడ నేను బనానా మిల్క్ షేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బనానాస్ 2, కొన్ని డేట్స్, పాలు, షుగర్ అయితే యాడ్ చేసి ఇంకా lunch కంప్లీట్ అయిపోయాక బనానా మిల్క్ షేక్ అయితే తాగేసి కాసేపు పడుకున్నాము. ఇంకా ఈవినింగ్ లేసే వరకు 5 o'clock అలా అయిపోయింది. ఇంకా బయటికి వెళ్ళొద్దామని ఫాస్ట్గా ఇలా రెడీ అయ్యి స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే అమ్ముని పార్క్ అయితే తీసుకెళ్తున్నాము. ఇప్పుడు మేము తీసుకెళ్లే కిడ్స్ పార్క్ అయితే 4 o'clock నుంచే వస్తారు. సో అప్పటికి చాలా ఎండ ఉంటుందని చెప్పి మేము 5 తర్వాత అయితే స్టార్ట్ అయ్యాము. ఇలాగా ఇక్కడ అమ్ముని ఒక 30 మినిట్స్ అయితే ఆడిపించి వస్తుంటే ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్లో బిగ్ సేల్ అయితే పెట్టారు. అక్కడికి వెళ్ళి అమ్ముకి కావాల్సిన ఒక జీన్ షర్ట్ అయితే చూసాము. సో అది మాకు దొరకలేదు. ఇంకా ఫైనల్లీ రిటర్న్ అయితే అయిపోయాము. ఇక అలా వస్తుంటే దారిలో నిజామ్స్ haleem అయితే కనిపించింది. haleem కావాలి బావా అని అడిగాను. సో ఫైనల్లీ ఇక్కడ ఒక బాక్స్ అయితే తీసుకుంటున్నాడు. haleem అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో షేర్ అయితే చేయండి. నేను ఒక 4-5 డేస్ నుంచి అడుగుతున్నా మా హస్బెండ్ని haleem తినిపించు అని. ఫైనల్లీ ఈ రోజు అయితే సెట్ అయిపోయింది. ఇక haleem తీసుకొని వస్తూ దారిలో అమ్ముకి సైకిల్ కొందామని సైకిల్ వరల్డ్కి అయితే వెళ్ళాము. అక్కడ cycle cost too much rates ఉన్నాయి, 6000 ఎబోనే చెప్తున్నారు. ఇంకా ఫైనల్గా ఇప్పుడు అవసరం లేదులే అని చెప్పి ఇంటికైతే వచ్చేసాము. ఇక రూమ్కి వచ్చిన వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ haleem అయితే టేస్ట్ చేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం నెయ్యి తక్కువైంది అంతే, కానీ అమ్ముకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా బాక్స్ మూత ఓపెన్ చేసిన దగ్గర నుంచి అయిపోయేంత వరకు కంటిన్యూస్గా తింటూనే ఉంది. అంత స్పైసీగా ఏం లేదు కాబట్టి తను అలా తింటుంది. లిటరలీ ఒక్క బాక్సే ముగ్గురం అసలు ఫుల్గా టమ్మీ ఫుల్ అయ్యేలా అలా వచ్చింది బాక్స్లో. Finally I'm gonna give this 9 out of 10. Actually ఈ haleem ని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. బట్ ఈ haleem ని తిప్పే 4 అవర్స్ ఉంటుంది కదా, సో అంత టైం టేకింగ్ ప్రాసెస్ అని చెప్పి ఇక బయటే తెచ్చేసుకొని తిందామని డిసైడ్ అయిపోయాం. ఇలాగా haleem తినేసి డిన్నర్ అయితే చేసేసాం. డిన్నర్ కంప్లీట్ అయిపోయాక ఇక్కడ నేను మార్నింగ్ కొన్ని చికెన్ పీసెస్ అయితే పక్కకు పెట్టేశాను, పికిల్ పెడదామని. జస్ట్ ట్రయల్ చేస్తున్నా అంతే, ఫస్ట్ టైం పెట్టడం. ఈ పచ్చడికి కంప్లీట్గా బోన్లెస్ పీసెస్ని అయితే తీసుకున్నాను. వాటిని సాల్ట్లో బాగా మ్యారినేట్ చేసి పెట్టాను, ముక్క అనేది జ్యూసీగా ఉండడం కోసం. తర్వాత ఈ ముక్కల్ని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో వాటర్ అనేది లేకుండా కంప్లీట్గా డ్రై రోస్ట్ అయితే చేస్తున్నాను. ఈ చికెన్ పికిల్ని నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది దీనిపైన ఒక సపరేట్గా ఫుల్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తా, చూసేయండి. పికిల్ ఎలా ఫస్ట్ టైం పెట్టడానికి రీజన్ ఏంటంటే, మొన్న మా హస్బెండ్ పికిల్ స్పాట్లో 250 పెట్టి కొంచెం చికెన్ పచ్చడిని అయితే తీసుకొచ్చాడు. అది ఎంతనో పెద్దగా నాకు ఐడియా అయితే లేదు మీకు చెప్దామంటే. సో చాలా తక్కువ క్వాంటిటీ అయితే వచ్చింది. నేను డిసైడ్ అయిపోయా ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం చికెన్ పికిల్ని, బయట అంతంత రేట్స్ ఉన్నాయి కొద్ది క్వాంటిటీ పికిల్కి అని చెప్పి. ఇంకా పచ్చడి చేయడం కంప్లీట్ అయిపోయాక ఇక్కడ నేను వాటర్ మిలన్ జ్యూస్ అయితే చేశాను. అమ్ముకి 1 గ్లాస్ అయితే తాగిస్తున్నాను. తాను మంచిగా జ్యూస్ని ఎంజాయ్ చేస్తూ తాగుతుంది చాలా ఇష్టంగా. ఫ్రూట్స్ని కట్ చేసిస్తే అస్సలు తినట్లేదండి. Watermelon, banana and carrot, orange అలాగా. సో ఇలా జ్యూస్ చేసిస్తేనే ఎక్కువగా తీసుకుంటుంది. ఏదో ఒకలాగా అయితే అమ్ముకైతే ఫ్రూట్స్ని అయితే ఇలాగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్టార్టింగ్ స్టేజ్ నుండే ఇలా ఫ్రూట్స్ని ఏదో ఒక రూపంలో ఇంటేక్ అయితే చేయించండి. చిన్నప్పటి నుంచి ఫ్రూట్స్ బాగా అలవాటైతేనే పెద్దయ్యాక కూడా ఇంకా మనము ఏది ఇస్తే అది తింటారు. నాకు ఈ ఫ్రూట్ వద్దు ఆ ఫ్రూట్ వద్దు అని అస్సలు సతాయించరు. అమ్ముకి బొప్పాయి ఫ్రూట్ అంటేనే ఫుల్గా చిరాకు, అలా చూపిస్తేనే స్మెల్కి అంత దూరం వెళ్ళిపోద్ది. సో దాన్ని కూడా మెల్లిమెల్లిగా అలవాటు చేస్తున్నాను. సేమ్ సపోటా కూడా. ఇక్కడ జ్యూస్ తాగడం కంప్లీట్ అయిపోయాక సున్నుండలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. హై ప్రోటీన్ సున్నుండలు. ఈ సున్నుండలు అనేవి నేను ఎలా ప్రిపేర్ చేశానో దీనిపైన కూడా ఒక ఫుల్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తా, చూసేయండి. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసే లడ్డు అయితే డైలీ ఒకటి తింటే సరిపోద్దండి. చాలా ప్రోటీన్స్ అయితే అందుతాయి మన బాడీకి, హెల్తీగా యాక్టివ్గా ఉంటాము. అండ్ మన బాడీలో ఉండే కాల్షియం లెవెల్స్ని, ఇమ్యూనిటీ పవర్ని అయితే ఇంక్రీజ్ చేస్తుంది, బ్రెయిన్ పవర్ని కూడా పెంచుతుంది. ఫుల్గా గీ అయితే యూజ్ చేస్తూ ఈ సున్నుండలు అయితే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా వచ్చాయి. Finally that's the vlog today guys. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then thank you for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి subscribe చేయండి.